చిట్టి పిల్లలు, బంగారు పిల్లలు, మీరంతా ఎప్పుడన్నా కుష్టు వ్యాధి అంటే ఇంగ్లీష్లో లెప్రసీ అనే జబ్బు పేరు విన్నారా? ఆ జబ్బు వచ్చిన వాళ్ళు మొదట మామూలుగా అందరిలాగే ఉన్నా మెల్లమెల్లగా చర్మం అక్కడక్కడ స్పర్శ కోల్పోతుంది. జుట్టు, కనురెప్పలు, కనుబొమ్మలు ఊడిపోతాయి. అరచేతులకి కాళ్ళకి పుళ్ళు వచ్చి వేళ్ళు ఊడిపోయి చిన్నగా అయిపోతాయి. భరించలేని నొప్పి. ఇక అన్నిటికన్నా బాధ కలిగించే విషయం ఏంటంటే చుట్టూ ఉన్నవాళ్ళు వాళ్ళని చూసి అసహించుకుంటారు, హేళన చేస్తారు. నిజానికి అది అసలు అంటువ్యాధి అంటే కంటేజియస్ డిసీజ్ కానే కాదంట. మందులు వాడి తగ్గించుకునే ఎన్నో జబ్బులాంటిదే కుష్ఠువ్యాధి కూడానంట. అసలు ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటారా? వస్తున్నా, అక్కడికే వస్తున్నా. బాబా ఆమ్టే కుష్టు వ్యాధితో బాధపడే వారికి దేవుడిలా నిలబెట్టాడు. ఊరూరా తిరిగి కుష్టు వ్యాధి భయపడాల్సిన వ్యాధి కాదని, ప్రేమతో సరైన వైద్యంతో మళ్ళీ ఆ రోగులను మామూలుగా మార్చొచ్చని తన జీవితాన్ని వారి సేవకే అంకితం చేశాడు. ఆయన గురించి ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. మురళీధర్ దేవీదాస్ ఆమ్టే, ఇది ఆయన పూర్తి పేరు. 1914 డిసెంబర్ 26న మహారాష్ట్రలో పుట్టారు. తండ్రి బ్రిటిష్ ప్రభుత్వంలో ఉద్యోగి, ఎంతో ధనవంతుడు. ఇంటికి పెద్ద కొడుకైన ఆమ్టే బాల్యం ఎంతో జల్సాగా గడిచింది. కుర్రవాడిగా తన సొంత స్పోర్ట్స్ కార్ నడిపేవాడు, వేటకు వెళ్ళేవాడు, సొంత తుపాకీ కూడా ఉండేది. అయితే ఆమ్టే చిన్నప్పటి నుంచి పేదవారన్నా అంటరానివారు అని పిలువబడే హరిజనులన్నా ఎంతో జాలి చూపించేవాడు. ఒకరికి సేవ చెయ్యాలని ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాడు ఆమ్టే. తను చదువుకునేటప్పుడు తనతో పాటు తీసుకువచ్చిన తినుబండారాలు అంటే స్నాక్స్ ఉంటాయి కదా, వాటిని పేద విద్యార్థులతో కలిసి పంచుకొని తినేవాడంట. ఎవరన్నా కష్టంలో ఉంటే చలించిపోయేవాడంట, వాళ్ళని ఆదుకునేవాడు. రోడ్డుపై నడిచే వృద్ధులకు, గుడ్డివారికి దారి చూపించటం చేస్తూ ఉండేవాడంట.
అలా పెద్దయ్యి ఒక డిఫెన్స్ లాయర్గా గొప్ప పేరు తెచ్చుకున్నాడు మన ఆమ్టే. ముఖ్యంగా అప్పుడు స్వాతంత్ర పోరాటం జరిగే రోజుల్లో మన దేశ నాయకులు ఉంటారు కదా, మన నాయకుల తరపున పోరాడి ఎన్నోసార్లు గెలిచాడు. అలా గాంధీజీకి దగ్గరవాడయ్యాడు. క్విట్ ఇండియా అంటూ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని జైలు జీవితం కూడా అనుభవించాడు. ఒకసారి ఏం జరిగిందో తెలుసా? ఒక బ్రిటిష్ సైనికుడు ఒక భారతీయ మహిళను గేలి చేస్తూ ఇబ్బంది పెడుతున్నాడు. అది గమనించిన మన ఆమ్టే భయపడకుండా ఎదిరించాడు. ఆ విషయం తెలుసుకున్న గాంధీజీ ఆమ్టే ధైర్యానికి మెచ్చుకుని అభయ్ సాధక్ అనే బిరుదునిచ్చాడు. ఆ తర్వాత గాంధీజీ నడిపే సేవాగ్రామ్లో కొంతకాలం ఉన్నాడు ఆమ్టే. అతనికి చుట్టూ ఉన్న సమాజంలో అన్యాయానికి అవమానానికి గురయ్యేవారంటే ఎంతో ప్రేమ, జాలి, ఇంకా గౌరవం. అదిగో అక్కడే మన ఆమ్టే కుష్ఠరోగుల వైపు అడుగు వేశాడు. ఇంకో రోజు ఒక తోపుడు బండిపై కూర్చొని బిచ్చమెత్తుకున్నాడు ఒక కుష్ఠరోగి. పోలీసులు వచ్చి అక్కడి నుంచి దూరంగా వెళ్ళమని తిట్టారంట. నేను నడవలేను కాబట్టి నా బండిని దయచేసి దూరంగా మీరు తోసి పుణ్యం కట్టుకోండి, నా మనిషి సాయంత్రం వరకు రాదు అని ప్రాధేయపడ్డాడు ఆ బిచ్చగాడు. చిచి, నిన్ను ముట్టుకోవటమా? నీ బంటిని తాకితేనే రేపీపాటికి మాకు ఈ జబ్బు రాదు అని అంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. పాపం ఆ బిచ్చగాడు దారిన పోయే ప్రతి వ్యక్తిని బండిని పక్కకు తోయమని అడిగాడు. ఎవ్వరూ అది ముట్టుకోవటానికి కూడా ముందుకు రాలేదు. అదిగో అప్పుడే అక్కడికి చేరుకున్నాడు మన బాబా ఆమ్టే. బండి దగ్గరకు వెళ్ళి నిల్చున్నాడంట. దూరం నుంచి చూస్తున్న ఒకళ్ళిద్దరు పెద్ద మనుషులు పరుగు పరుగున వచ్చి, ఎంత చక్కగా ఉన్నావు అబ్బాయి, కోరి కోరి ఈ పాడు జబ్బు ఎందుకు తెచ్చుకుంటావు, దూరంగా పో అని గట్టిగా చెప్పారు. అయితే ఆమ్టే వాళ్ళు చెప్పిన మాట వింటాడా? వస్తే రానివ్వండి, ఇతనిని ఇక్కడి నుంచి దూరంగా తీసుకువెళ్ళకపోతే ఏ లారీయో వచ్చి గుద్దేస్తుంది అంటూ వెంటనే ఆ తోపుడు బండిని తోసుకువెళ్ళటానికి ముందుకొచ్చాడు. తన జేబులో ఉన్న చిల్లర డబ్బులతో 2 అరటిపళ్ళు కొని చెరొకటి, అంటే తనకొకటి ఆ కుష్ఠరోగికొకటి ఇచ్చాడంట. ఇద్దరు చక్కగా తిన్నారంట.
ఇక అప్పటి నుంచి బాబా ఆమ్టే ఆగనే ఆగలేదు. మహాత్మా గాంధీ, మోతీలాల్ నెహ్రూ వంటి నాయకులు నీ వెనుక మేమున్నాం అని ప్రోత్సహించారు. బాబా ఆమ్టే కుష్ఠరోగుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేశాడు. 1951లో నాగ్పూర్ సమీపంలో ఆనందవనం అనే ఒక ఆశ్రమం నిర్మించి ఎవ్వరూ లేని కుష్ఠరోగులను చేరదీసి వారికి పనిపాటలు నేర్పించి తోట పని, వడ్రంగి పని, కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు, కవర్లు, బుట్టలు, బట్టలు ఇవన్నీ తయారు చేయటంలో శిక్షణనిప్పించాడు. వారి మీద వారికి ఆత్మవిశ్వాసం కలిగేలా చేశాడు. చుట్టూ ఉన్న సమాజంలో వారికి గౌరవం లేకపోయినా ఆనందవనంలో వారు ఆనందంగా ఉన్నారు. ఎందుకు పనికిరారనుకున్న రోగులు కూడా అక్కడ ఎంతో కొంత డబ్బు సంపాదించుకుంటున్నారు. వారికి కూడా ఒక లక్ష్యం ఉంది. మహారాష్ట్ర ప్రభుత్వం నుంచి సేకరించిన భూమిలో ఎన్నో సేవాక్షేత్రాలు పెట్టి రోగులకు పని కల్పించాడు బాబా ఆమ్టే. అక్కడ పండిన కూరగాయలు, పళ్ళు చుట్టుపక్కన అన్ని ప్రాంతాలకు వెళ్తున్నాయి. ఇంకా అంతేకాదు, వాతావరణ కాలుష్యం పోయి మనుషుల ఆరోగ్యం కూడా బాగవ్వాలని, నదులు కూడా బాగుపడాలని మన ఆమ్టే నర్మదా బచావ్ ఆందోళన్ అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని కూడా చేతులు కలిపాడు. ఎవ్వరూ లేని ముసలి వాళ్ళకి, వృద్ధులకి ఉత్తరాయణ్ అనే సంస్థను స్థాపించి వారికి ఎంతో ఆత్మవిశ్వాసం కలిగించాడు. దేశాన్నంతా ఒక్కటి చేయాలని దేశమంతా తిరిగి భారత్ జోడో అనే ఉద్యమాన్ని చేపట్టాడు. తన దగ్గర ఉన్నదంతా కుష్టు వ్యాధితో బాధపడే వాళ్ళ సేవ కోసమే అంకితం చేశాడు. అందుకే ఆయన చేసిన పనులన్నింటినీ గౌరవిస్తూ భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ బిరుదునిచ్చి సత్కరించింది. ఇంకా రామన్ మెగసెసే అన్న అవార్డు కూడా వచ్చింది మన బాబా ఆమ్టేకి. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల అవార్డు, టెంపుల్టన్ బహుమతి కూడా లభించాయి. ఇంకా రానిదల్లా నోబెల్ బహుమతి ఒకటే, అది కూడా తక్కువే మన బాబా ఆమ్టే చేసిన పనులన్నీ చూస్తే. ఎన్నో పదవులను వద్దనుకున్నాడు. తన ఆస్తినంతా త్యాగం చేశాడు.
అంతేకాదు, బాబా ఆమ్టేతో పాటు ఆయన భార్య శ్రీమతి సాధనా ఆమ్టే, ఇంకా కొడుకులు ప్రకాష్, వికాస్ ఆమ్టేలు, బాబా ఆమ్టే కోడళ్ళు కూడా ఇవాల్టికి ఇంకా బాబా ఆమ్టే దారిలోనే ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళు కూడా ఆ సేవా కార్యక్రమాల్ని కొనసాగిస్తున్నారు. చూసారా పిల్లలు, అది ఒకప్పటి భయంకరమైన కుష్టు వ్యాధే అవ్వచ్చు, లేకపోతే ఇవాల్టి కరోనా అయినా అవ్వచ్చు. బాబా ఆమ్టే నుండి మనం నేర్చుకున్నది ఏంటంటే, ఒక జబ్బు కన్నా ఘోరమైంది, ఆ జబ్బు మనకి కూడా వస్తుందని భయంతో, అనుమానంతో పక్కవారిని దూరంగా నెట్టేయటం. ఏమంటారు? అవునా? ఒక్కసారి ఆలోచించండి. బాధలో ఉన్నవారిని ప్రేమతో, జాలితో పలకరించాలి. వారికి మీరేమన్నా సహాయపడగలరేమో తెలుసుకోవాలి. అంతేగాని వారి మనసు నొచ్చుకునేలా ప్రవర్తిస్తారా? లేదు కదూ. నాకు తెలుసు మీరు చాలా మంచి పిల్లలు. అందుకే బాబా ఆమ్టేనే మనందరికీ ఆదర్శం. మళ్ళీ ఇంకొక చిరంజీవి కథతో మళ్ళీ కలుసుకుంటాను.